జ్యేష్ఠరాజ బ్రహ్మణ శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రణో దేవి సరస్వతి భాజినీమతి సత్యం యోర్హీమహి ఘాతం యజ్ఞాయాం ఘాతం యజ్ఞపతయే ఊర్ధ్వం జిగాతు అత్యతిష్టతాంగులం పురుషమేవేదం వేదాహమేదం ఆదిత్యవర్ణం ప్రసక్త ప్రతిష్టతీం ధాన్యం ధనం వసం బహుపుత్రలాభం శత సంవత్సరం ధీం నమో వయం వైశ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణాయ మహాసస్వతేంద్రియే ఆయుష్దేవేంద్రియే ప్రతిష్టతీం ధాన్యం ధనం వసం బహుపుత్రలాభం పురుషమేవేదకం ఉతామృతత్వశేషానహం యధన్నేన పాదోసేహ భవాత్మనః తతో విశ్వం ఇప్పుడు తీసుకోండి అయ్యా. ఓ అని పోసి పోసింది సార్. ఓం ధ్రువం దేవో జావరుణో ధ్రువం దేవో బృహస్పతి ధారయతాం ధ్రువం మీరు క్షితః ధాన్యం ధనం వసం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు శతమానం భవతి శతాయుష్ పురుషస్తదేంద్రియ.
స్వామి ఒక్క నిమిషం వెనక్కి. ఆ, అది
కొంచెం మట్టి ఎత్తే మంచిగా ఉంటుంది.
సార్.
అబ్బా పాలేదా?
ఏంటి ఏంటి ఓకే. అవసరం లేదా?
ఈరోజు మనుబోలు టౌన్లో Lotus Valley English medium school opening కార్యక్రమానికి రావడం, దాంట్లో పార్టిసిపేట్ చేయడం చాలా సంతోషంగా ఉంది. కుటుంబ సమేతంగా పిల్లలతో సహా వచ్చి స్కూల్ ఓపెన్ చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఈ ప్రైవేట్ స్కూల్స్ కానీ గవర్నమెంట్ స్కూల్స్ కానీ ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని విధాల పిల్లలు బాగోగులు చూసుకునే దానికి లోకేష్ అన్న ఒక కొత్త ఎడ్యుకేషన్ పాలసీ తీసుకొచ్చాడు. అదేవిధంగా ప్రైవేట్ స్కూల్స్ కూడా పిల్లలు పిల్లల్ని దృష్టిలో పెట్టుకొని ఏ విధంగా వాళ్ళకి వాళ్ళ మెంటల్ గ్రోత్ ఎలా ఉండాలి అనే దాని మీద కొత్త స్కూల్స్లో కూడా చాలా రీసెర్చ్ చేసి చేస్తూ ఉన్నారు. ఇప్పుడున్న టీచర్స్ని కూడా బాగా ట్రైన్ చేసి తీసుకొస్తా ఉన్నారు.
నా నాకు కూడా చిన్న పిల్లలు ఉన్నారు. ఫస్ట్ క్లాస్, సెకండ్ క్లాస్లో నాకు కొడుకు కూతురు ఉన్నారు కాబట్టి నాకు కూడా తెలుసు పిల్లలు ఏ విధంగా పెరగాలి, స్కూల్స్లో ఏ స్కూల్స్లో పెట్టాలి అని నేను కూడా చాలా రీసెర్చ్ చేశాను. కాబట్టి స్కూల్స్ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నాము. ఖచ్చితంగా ఈ మా గవర్నమెంట్లో ఆ డిఫరెన్స్ చూపిస్తాం ప్రజలకి. ఉత్త మాటలు చెప్పేదే కాకుండా చేతల్లో చూపిస్తాము. ప్రతి స్కూల్లో మేము ఆ డిఫరెన్స్ తీసుకొని వస్తాము. ఇప్పుడే మనుబోలు మెయిన్ స్కూల్ కూడా వెళ్ళడం వెళ్ళడం జరిగింది. అక్కడ గ్రౌండ్ అంతా కూడా ఇన్స్పెక్ట్ చేసాం. అక్కడ కొంచెం ఒక కాంపౌండ్ వాళ్ళని కానీ కొంచెం కానీ జరిపి కట్టగలిగితే మనం ఒక మంచి స్టేడియంని అక్కడ ఏర్పాటు చేసుకోవచ్చు అని కూడా అందరూ సజెషన్స్ ఇచ్చారు. దానికి సంబంధించి కూడా ఏ విధంగా చేయాలనేది డిస్కషన్ డిపార్ట్మెంట్లో డిస్కషన్ పెట్టి అక్కడే ఒక బ్రహ్మాండమైన స్టేడియం కట్టుకునే ప్రయత్నం కూడా చేస్తాము. ఒక స్కూల్ బిల్డింగ్ పడిపోయే పరిస్థితుల్లో ఉంది. దాన్ని కూడా ఇమీడియట్గా డెమాలిష్ చేయించాలా, ఎందుకంటే పిల్లలు ఆడుకుంటూ ఆడుకుంటూ లోపలికి వెళ్తే ఏదైనా cup hostel, school hostel cup విరిగి పైన పడితే ఇబ్బంది కాబట్టి ఆ రిస్క్ కూడా లేకుండా ఇమీడియట్గా డెమాలిషన్కి ఏర్పాట్లు చేస్తాము. అదేవిధంగా గతంలో ఒక యూత్ క్లబ్ అని ఒకటి పెట్టున్నారు. అది చాలా ఏళ్ళు బ్రహ్మాండంగా యూత్ క్లబ్ ఇది జరిగింది. దానికి సంబంధించిన ప్లేయర్స్ మంచి మెడల్స్ కూడా కొట్టారు. కాకపోతే గత వైసీపీ ప్రభుత్వంలో దాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసి దాంట్లో సిమెంట్ బస్తాలు స్టోరేజ్కి వాడుకున్నారు. ఆ విధంగా కాకుండా మళ్ళీ దాన్ని యథాతిథిగా దాన్ని ఆ బిల్డింగ్ మొత్తం రిపేర్లు చేయించి మళ్ళీ యూత్కి అది హ్యాండ్ అదే యూత్ అసోసియేషన్కి హ్యాండ్ ఓవర్ చేసి అక్కడ మళ్ళీ గత వైభవం వచ్చేలా ఏర్పాట్లు చేస్తున్నాము. అది కూడా త్వరలో శాంక్షన్లు తీసుకొచ్చి మన శాప్ మన శాప్ చైర్మన్ కూడా తీసుకొచ్చి రవి గారిని కూడా తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళకి అవన్నీ చూపించి ఎందుకు ఇక్కడ డెవలప్ చేయాలనేది కూడా ఆయనకి వివరించి నిధులు తీసుకొచ్చే ఏర్పాట్లు కూడా చేస్తాము. ప్రభుత్వం వచ్చి సంవత్సరం అవుతా ఉంది. ఈ సంవత్సరం రోజుల్లో చేయగలిగినవి చాలా చేసి చూపించాం. తర్వాత కూడా ఖచ్చితంగా డెవలప్మెంట్ ఫోకస్ పనులే చేస్తాం. మేము ఆ పనిలోనే నిమగ్నమై ఉన్నాం. మీరు మీకు తెలుసు, పోయినసారి గవర్నమెంట్ వచ్చినప్పుడు వాళ్ళు ఏ ఏ పనులలో బిజీగా ఉన్నారు. ఇక్కడే డ్రైనేజ్ కట్టారు. ఆ డ్రైనేజ్ని మీరు చూస్తే అర్థమవుతుంది. లెవెల్స్ కూడా మెయింటైన్ చేయకుండా కేవలం బిల్స్ పెట్టుకునే దానికోసంగా అడ్డగోలుగా కట్టేశారు. ఆ పక్కన కాలువ దానికి ఎగ్జిట్ కూడా లేదు. అంటే వచ్చే డ్రైన్ బయటకు పోయే ఏర్పాట్లు కూడా చేయకుండా అది కూడా ఒక ఒక మామూలుగా డ్రైనేజ్ ఒక పక్కకి ఫ్లో అయ్యే సిస్టమ్ ఉంటుంది. ఆ లెవెల్స్ కూడా సరిగ్గా మెయింటైన్ చేయకుండా అడ్డదిడ్డంగా కట్టి నిధులు తీసేసుకున్నారు. సో దాన్ని ఏం చేయాలంటే మళ్ళీ ఇంజనీర్ని పిలిపించి మళ్ళీ దాన్ని రిపేర్లు చేయించాలా, లేదంటే కంప్లీట్గా తీసేసి అండర్ గ్రౌండ్ డ్రైనేజీలకు వెళ్ళాలా అనే దాని మీద ఆలోచిస్తూ ఉన్నాము. ఖర్చుకి డబుల్ ఖర్చులు, ప్రజలు డబ్బులు దోచుకొని వాళ్ళ పాటికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇప్పుడు అవన్నీ మన నెత్తి మీద పడున్నాయి. ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వంలో ఆ ఆ పనులు కూడా మొత్తం మనుబోలు టౌన్కి సంబంధించి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తీసుకొచ్చేదానికి మా వంతు మేము కృషి చేస్తాం. Thank you sir.